నమస్తే, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు మేషాది ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతోంది, వారి యొక్క శుభాశుభ ఫలితాలు ఏమిటి, ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, సూచనలు, పరిహారాలు అవన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాము. క్రోధినామ సంవత్సరం నవంబరు మాస ఫలితాలతో పాటు రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలను కూడా మనం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనేది చూద్దాము. ఇవన్నీ మనకి గోచార రీత్యా చెప్పబడిన అంశాలే తప్ప మీకు ప్రత్యేకంగా మీ వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు మీ మీ పండితులకు సంప్రదించండి. మీ వ్యక్తిగత వివరాలు ఇచ్చి మీ పండితులను, మీ దగ్గరలో ఉన్న పండితులను కానీ స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కానీ మీరు మీ వివరాలు ఇచ్చి పూర్తిగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మనం మేషరాశి వారికి ఈ మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనూ ఎలా ఉండబోతోంది అనేది చూద్దాము. అయితే వీరికి ఈ మాసమంతా చాలా బాగుండేటట్టుగా కనపడుతోంది. అయితే ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వాళ్ళకైనా లాభాలు వచ్చేటట్టుగా ఉంది, రాణిస్తారు. తరువాత వీరు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఈ మాసమంతా మీకు చక్కగా యోగ్యదాయకంగా కనపడుతోంది. అయితే గృహాల్లో శుభకార్యాలు చేసుకోవటము, తర్వాత ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. విద్యార్థులకు ఉన్నత విద్య అభ్యసించేందుకు అనుకూలమైన మాసంగా చెప్పడం జరిగింది. అయితే విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్న వాళ్లకు ఈ మాసంలో అత్యంత అనుకూలమైనది. ఆ దిశగా మీరు ప్రయత్నం చేయవచ్చు. క్లిష్టమైన సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఈ మాసంలో పరిష్కారానికి మీకు ఒక కొలిక్కి వచ్చేస్తాయన్నమాట. అయితే కోర్టు వ్యవహారాల్లో మీ వైపు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత బంధుమిత్రులతో కలుస్తారు. నూతన వ్యక్తుల కలయిక వల్ల మీకు లాభాలు చేకూరుతాయి. తర్వాత సన్మానాలు, పలుకుబడి, రాజకీయ లబ్ధి, రాజకీయ గౌరవాలు, ప్రతిభా పాటవాలు మరింత ఉధృతంగా ఉంటుంది. అంటే మీకు అనుకూలమైనట్టుగా ఉండబోతోంది వాతావరణము. తర్వాత కుటుంబంలో సౌఖ్యము, ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అభివృద్ధి, ఏ రంగంలో ఉన్న వారికైనా ఈ మాసంలో అభివృద్ధి కనపడుతోంది. స్వగృహం, వాహన యోగము, భూ యోగము కనపడుతోంది. తర్వాత మీరు ఏ పని తలచినా ఆ పనిలో మీకు విజయం కనపడుతోంది. కాబట్టి మీరు ఏదైనా తలచిన కార్యక్రమాలు ఉంటే మీరు చక్కగా తలుచుకుని ఈ మాసంలో మీరు దాన్ని సాధించుకోవచ్చు. అయితే నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల శాంతి చేయించుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది. అయితే ఈ రాశిలో ఉన్న స్త్రీలకు అన్ని రకాలుగా బాగుంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేయడం వల్ల ఈ మాసంలో జరిగే అవకాశం కనబడుతోంది. తర్వాత సంతానం కోసం ప్రయత్నం చేసే స్త్రీల కోసం ప్రత్యేకంగా ఏంటంటే సంతాన యోగం ఈ మాసంలో మీకు కనబడుతోంది కాబట్టి ఆ రకంగా పూజలు కానీ పునస్కారాలు కానీ గుళ్ళు గోపురాలు దర్శించడం కానీ మీరు చేసుకోవచ్చు. తర్వాత ఉద్యోగస్తులకు బదిలీలు కోరుకున్న ప్రదేశానికి మీరు ఏ ప్రదేశం కోరుకుంటున్నారో ఆ ప్రదేశానికి మీకు బదిలీలు అయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకి క్యాంపస్ పరీక్షల్లో ఉత్తీర్ణత పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత నూతన వస్త్రాలు వస్తువులు కొనే అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేయండి. తర్వాత కుటుంబంలో సఖ్యత సౌఖ్యం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత వాతావరణం ఉంది. గతంలో ఏమైనా మనస్పర్ధలు ఉంటే ఈ మాసంలో మీకు అవి సానుకూలపడి అనుకూలత ఏర్పడుతుంది. తర్వాత ఇంటా బయట కూడా మీకు గౌరవ ప్రతిష్టలు కలిగే అవకాశం ఉంది. తర్వాత మీరు చేసే రంగంలో స్త్రీలకు ఏ రంగంలో అయినా చేనేత వృత్తి వ్యాపారాలు ఇంట్లో ఉన్న వారికైనా ఈ మాసమంతా చక్కని మాసం కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఆయా రంగాల వాళ్ళకి ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతోందో చూద్దాం. ముందుగా విద్యార్థులకు పరీక్షల్లో పాస్ అవుతారు. మెడిసిన్, లా చదివే వాళ్ళకి, ఇంజనీరింగ్ వాళ్ళకి ర్యాంకులు వచ్చే అవకాశం కనపడుతోంది. రీసెర్చ్ చేసే వారికి విదేశాలు వెళ్ళి రీసెర్చ్ చేసే అవకాశం కనపడుతోంది కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేయండి. ఏదైనా రీసెర్చ్ చేయాలి అని అనుకుంటే కనుక విదేశాల్లో చేద్దాము అన్న ఆలోచన ఉన్నవాళ్ళు ఆ ప్రయత్నం కాస్త గట్టిగా చేయవలసిందిగా చెప్తాను జరుగుతుంది. ఈ మాసమంతా విద్యార్థులకు చాలా అనుకూలమైన మాసము. కొత్త కోర్సుల్లో చేరాలనుకున్నా లేదా మీకు అనుకూలమైన అంటే ఇష్టమైన కాలేజీల్లో చేరాలనుకున్నా ఈ మాసం చాలా బాగుంది కాబట్టి మీరు ప్రొసీడ్ అయిపోవచ్చు. తర్వాత ఉద్యోగస్తులకు అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అంటే స్థిరత్వం కావాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసంలో మీరు కోరుకున్న ఆ పదవిలో స్థిరంగా ఉండే అవకాశం ఉంది. తర్వాత ఆదాయం బాగుంటుంది. ఏమైనా మీకు గతంలో రావాల్సిన ఏరియర్స్ ఏమైనా ఉంటే కనుక ఈ మాసంలో మీకు వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది కాబట్టి మీరు ఏ కొనాలి అని అనుకున్నవి ఏవైనా ఉన్నాయి అంటే, కాని పనులు ఏవైనా ఉన్నాయంటే ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఆ దిశగా ప్రయా ప్రణాళిక వేసుకుని సక్సెస్ సాధించండి. తర్వాత వ్యవసాయదారులకు ఆ రెండు పంటలు బాగా పండి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు నిరాశ చెందవలసిన అవసరం లేదు. ప్రభుత్వం నుంచి మీకు కావలసిన సమయానికి రావలసిన సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. తర్వాత పాత రుణాలు ఏమైనా ఉంటే అవి తీర్చేసే అవకాశం ఉంది. కొత్త రుణాలు ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు ప్రయత్నం చేయకండి. ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేస్తే అవి తొందరగా తీర్చుకునే అవకాశం ఉంటుంది. రుణాలు చేసేటప్పుడు కూడా మంచి సమయం చూసుకుని రుణాలు చేయండి. తర్వాత వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు బాగా జరిగి మంచి లాభాలను ఆర్జించే మాసం ఈ మాసం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. నూతన ఏజెన్సీలు వ్యాపారాలు చేద్దామని అనుకున్న వాళ్ళు ఈ మాసం చాలా చక్కని అనువైన కాలం కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. కాంట్రాక్ట్ రంగానికి చెందినవారు, రియల్ ఎస్టేట్ రంగానికి చెందినవారు, మార్కెటింగ్ రంగానికి చెందిన వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలమైన మాసం. మీరు ఏదైనా టార్గెట్లు చే చేద్దామనుకున్నా, అంటే కొత్త టార్గెట్లు ఏమైనా పెట్టుకోవాలంటే మీరు టార్గెట్లు ఫిక్స్ చేసుకోవచ్చు. ఎవరైనా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కొత్త వెంచర్లు ఏమైనా ప్రారంభిద్దామనుకున్నా, కొత్త భూమిని కొని వెంచర్లుగా వేద్దామనుకున్నా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేయండి. ఇంకొక సూచన ఏంటంటే మీ నక్షత్రానికి అనువైన సమయం అంటే మంచి తిథి వార నక్షత్రాలు చూసుకొని మీరు కనుక కొనుగోలు చేసినట్టయితే మీ వెంచర్లు చక్కగా అమ్ముడుపోయే అవకాశం ఉంది. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. తదుపరి క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ సినీ రంగ నటవర్గంలో ఉండే వారికి మంచి అవకాశాలు వస్తాయి. మీకు తగిన మీరు ఆశించిన వేషాలు, పాత్రలు మీకు లభ్యమవుతాయి. ప్రజల్లో గుర్తింపు ఏర్పడుతుంది, గౌరవాన్ని పొందుతారు, సత్కారాలు సన్మానాలు మీకు జరుగుతాయి. తరువాత నిర్మాతలు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు కదా, వారికి ఈ మాసంలో మీరు పెట్టేదానికి విశేషమైన లాభం వస్తుంది కాబట్టి ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైనా పెట్టాలి అని అనుకుంటే, కొత్త కొత్త సినిమాలు తీయాలని అనుకుంటే కనుక ఈ మాసం మీకు చాలా అనుకూలమైన మాసం. మీరు ఆ దిశగా ప్రణాళిక వేసుకోండి. తర్వాత కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు వచ్చే అవకాశం కనబడుతోంది. విశేషమైన లబ్ధి చేకూరుతుంది. తర్వాత బిల్లులు మీకు సకాలంలో చేతికి వస్తాయి. గతంలో రావాల్సిన బిల్లులు ఏమైనా ఉంటే కనుక మీకు ఈ మాసంలో అందుబాటులోకి వచ్చేస్తాయి, అంటే వసూలు అయిపోతాయి అన్నమాట. తర్వాత రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు లభ్యమవుతాయి. ఉన్న పదవి నుంచి మీరు కోరుకుంటే కనుక కొత్త పదవిలోకి, మీరు అనుకున్న పదవిలోకి వెళ్లే మాసం ఈ మాసం కాబట్టి మీరు దానికి తగ్గినట్టుగా ప్రణాళిక వేసుకోండి. తర్వాత ప్రజల్లో మంచి గుర్తింపు ఏర్పడి ప్రజల యొక్క గౌరవాన్ని, నమ్మకాన్ని మీరు పొందగలుగుతారు. అధిష్టాన వర్గంలో అటు ప్రజల్లోనూ ఇటు అధిష్టాన వర్గంలోనూ మీకు ప్రత్యేకమైన గుర్తింపు కలుగుతుంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రణాళికలు వేసుకోండి. తరువాత నక్షత్రాల వారీగా చూసుకున్నట్టయితే ముందుగా నవంబర్ మాసాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి ఆరు నెలల వరకు మీకు అత్యంత అనుకూలమైన మాసాలు కాబట్టి దానికి తగ్గినట్టుగా మీరు ప్రణాళిక వేసుకోండి. రాబోయే సంవత్సరంలో కూడా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ప్రణాళికను తయారు చేసుకోండి. తర్వాత గ్రహశాంతి కోసం మీరు మంగళవారం రోజున ఉలవలను కనుక దానమిచ్చినట్లయితే విశేషమైన లాభాలు పొందుతారు. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం మీకు పొంది అడ్డంకులు ఏమైనా ఉంటే అవి తీరిపోతాయి. తర్వాత ఆ ఏవైనా ఒడిదుడుకుల యొక్క ఉద్రిక్తత కూడా మీకు తగ్గి సానుకూలంగా కనపడుతుంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు అంటే ఈ నక్షత్రం వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు, తొమ్మిది. కాబట్టి మీరు ఏ పని చేయాలన్నా ఈ తేదీలు వచ్చేటట్టుగా చూసుకొని మీరు ప్రయత్నాలు చేయండి. తర్వాత మీకు కలిసొచ్చే అదృష్టమైన వారాలు ఏంటంటే ఆది, గురు, శుక్రవారాలు. ఇవి మీకు అదృష్టమైన వారాలు కాబట్టి ఆ సంఖ్యలు చూసుకుంటూ ఈ వారాలు కూడా చూసుకుని మీరు ఏ పని ప్రారంభించినా సక్సెస్ సాధిస్తారు. ఈ మాసం అంతా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి తిరుగులేని విజయాన్ని సాధిస్తారు. తర్వాత భరణి నక్షత్రం వారికి ఆ నవంబరు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగుగా ఇరవై నాలుగులోను రెండు వేల ఇరవై ఐదులో ఒక ఆరు నెలలు మా సంవత్సరంలో మధ్యంత వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు మాస సంవత్సరాంతం వరకు మీకు కొన్ని అనుకూలమైన మా పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ మాసాల్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఏ పని ప్రారంభించినా చక్కగా విజయాన్ని పొందుతారు. తరువాత ఆ గ్రహశాంతి కోసం మీరు ఒక కేజీ బొబ్బర్లు దానంగా ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు నాలుగు, ఆరు, ఏడు, తొమ్మిది. మీరు ఏ పని ప్రారంభించినా ఈ తేదీల్ని దృష్టిలో పెట్టుకుని ఆ పనిని ప్రారంభించండి. మీకు కలిసొచ్చే వారాలు సోమ, బుధ, గురువారాలు. ఆ నెంబర్లు చూసుకుని ఈ వారాలు చూసుకుని మీరు ఏ పనిని తలపెట్టినా ఆ పనిని నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి కృతికా నక్షత్రం వారికి, కృతికా నక్షత్రంలో ఉన్న ఒకటో పాదం వాళ్ళకి నవంబరు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగులోను రెండు వేల ఇరవై ఐదులో ఆరు నెలల వరకు మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ అనుకూలతను మీరు ఉపయోగించుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే మీరు గ్రహశాంతి కోసం ఏం చేయాలి అంటే ఒక కేజీ గోధుమలు దానంగా ఇవ్వాలి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. ఈ ఈ తేదీలలో ఈ సంఖ్యలలో మీరు ఏదైనా పని ప్రారంభించాలంటే చక్కగా ప్రారంభించుకోండి. మీకు కలిసొచ్చే వారాలు అదృష్ట వారాలు బుధ, శుక్రు, శని వారాలు. ఈ వారాలలో మీరు మీరు అనుకూలమైన తేదీలు చూసుకుంటూ ఈ వారాలు కూడా చూసుకుంటూ మీరు ఏ పనినైనా ప్రారంభించవచ్చు. తరువాత ఈ రాశి మొత్తం అందరికీ అంటే ఈ రాశిలో ఉండే అన్ని నక్షత్రాల వారికి ఈ రాశి వారికి కలిపి చెప్పే పరిష్కారము సూచన ఏంటంటే రాహువుకి పద్దెనిమిది వేలు జపం చేయించి మినువులను కనుక దానం చేసినట్టయితే, దుర్గాదేవికి సంబంధించిన ఆలయాలను దర్శించినట్టయితే లేదా పూజలు చేయించినట్టయితే కనుక మీకు విశేషమైన ఫలితాన్ని ఇవ్వబోతోంది. తర్వాత లలితా సహస్రనామము, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి శీతలాష్టకము తప్పనిసరిగా పఠించవలసిందిగా చెప్పడం జరిగింది. ఇందులో ఎందుకు రాశి మొత్తం అనేది చెప్పాను అంటే కొంతమందికి నక్షత్రాలు తెలియకపోవచ్చు, పాదాలు తెలియకపోవచ్చు. వారు చేసుకునేందుకు సులువుగా ఉండడం కోసము ఈ రాశి మొత్తంలో కొంతమందికి రాశి మాత్రమే తెలుస్తుంది కాబట్టి ఈ రాశి వారు, అది తెలియని వారు ఈ రాశికి సంబంధించిన పరిహారాలు సూచనలు పాటించి ఆయా గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందండి. అయితే ఈ రాశిలో ఉండే వారికి శుభప్రదమైన రంగులు నేను చెప్పడం జరిగింది. అది ఏంటంటే ఎరుపు, పసుపు, తెలుపు. ఏ కార్యక్రమానికైనా మీరు వెళ్ళేటప్పుడు ఈ రంగు మీరు ధరించేటట్టుగా చూసుకుంటూ మీరు ఆ పనిని చేసుకోండి. ప్రతి గ్రహాలకి ఖగోళ శాస్త్రపరంగా ప్రతి గ్రహము చరిస్తూ ఉంటుంది, అంటే కదులుతూ ఉంటుంది. కాబట్టి ఇవి ప్రత్యేకంగా ఒక్కొక్కళ్ళకి చెప్పేది కాదు. అంటే ఇప్పుడు పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అని చెప్పేది కాదు. ఆ రాసుల్లో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు, ఆ నక్షత్రంలో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు. ఇవి గోచార ఫలితాలు, అంటే చరించే ఫలితాలే కానీ ఇది ఇదమిద్దంగా ఇది ప్రత్యేకంగా వీరికి అని చెప్పడానికి మాత్రం కాదు. ఇది మీకు ప్రత్యేకంగా కావాలి అని అనుకుంటే మీ పేరుతో నాకు ఇలా జరగట్లేదేంటి, అది అందులో ఇలా చెప్పారు, నాకు ఇలా జరగట్లేదు, ఇది తప్పు, అది కాదేమో అని జ్యోతిష శాస్త్రాన్ని మాత్రం అవమానపరచకూడదు కదా. ఇది పేరుని బట్టి చెప్పేది కాదు. ఇది కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని చెప్పేది మాత్రమే కానీ తప్పనిసరిగా ఇది మీకు అని మీరు మీ స్వయానికి మాత్రం అన్వయించుకోకండి, భయపడకండి. సంతోషం కూడా సంతోషపడండి, బాగుంటుంది. కానీ ఏదైనా కనుక ఉన్నది అంటే భయపడకండి. ఎందుకంటే మనకి పంచాంగంలో దృక్ పంచాంగం కానీ లేదా ఏ జ్యోతిష శాస్త్రంలో ఉండే పంచాంగకర్తలు మనకి సూచన చెప్తారు, మీకు ఇలా ఉండబోతోంది అని చెబుతారు. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకుని భయపడిపోయి నాకే అని అన్వయించుకోకండి. మీకు మీకుగా తెలియాలి అంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు చూపించుకుని, పండితులకి చూపించుకుని వారి ద్వారా మీరు ఉపశమనం పొందితే బాగుంటుంది అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దీనిలో నెగిటివ్స్ అంటే జరగలేదు అనుకోవద్దు, జరిగింది అని అనుకోవద్దు. మీకు కావలసిన విషయాలను చెప్పడం కోసం ఎవ్వరు ఏ పండితులు చెప్పినా గోచార రీత్యానే చెప్తారు తప్ప పలానా వారి పేరు అని పెట్టి చెప్పడానికి ఇది అవకాశం లేనిది. జ్యోతిష శాస్త్రం అనేది మనకి మార్గాన్ని సూచించే ఒక దిక్సూచి లాంటిది మాత్రమే. దాన్ని ముందుగా తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పడానికి ఈ శాస్త్రం మనకి ఉపయోగపడుతుంది. దీనిలోని తప్పొప్పులను ఎంచకుండా, నెగిటివ్స్గా ఆలోచించకుండా, ఎవరిని దూషించకుండా, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, పండితులు చెప్పేది ఎప్పుడూ సమంజసమయ్యే ఉంటుంది, అన్నీ చూసుకునే చెప్తారు. కాబట్టి ఎవరినీ దూషించవద్దు. మీ సొంతంగా ఆలోచించి మీ సొంతంగా మీ నిర్ణయాలు తీసుకోవద్దని ఈ ముఖంగా ప్రేక్షకులకు నేను విన్నవించుకుంటున్నాను.